రీసెంట్గా ఎలెవెన్తో బ్లాక్ బస్టర్ అందుకున్నారు. ఇప్పుడు కరాళి అని కొత్త సినిమా స్టార్ట్ చేశారు.
హ్మ్. అవునండి. ఇది
కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చారు, ఎలా అనిపిస్తుంది సార్?
కొత్త వాళ్ళు కాదు సార్, కొత్త కథకి అవకాశం నాకు దొ నాకు దొరికింది కొత్త కథ చేయడానికి. కొత్త వాళ్ళకి అవకాశం నేను ఇవ్వలేను సార్. నేను కొత్తవాడినే కాబట్టి అలాగే వచ్చాను కాబట్టి ఏదైతే ఏం జరగాలో అది జరుగుతుంది. అల్టిమేట్ is కథ. ఈ కథ చాలా బాగుంది. కథ కోసమే నేను సరెండర్ అయిపోయా. అండ్ కొత్త ప్రొడక్షన్ హౌస్, ఎక్కడో ఒక స్ట్రాంగ్ ఫీలింగ్ that ఈ ప్రొడక్షన్ హౌస్ డైరెక్టర్ వీళ్ళ ఎగ్జిక్యూషన్ ఖచ్చితంగా బాగా చేస్తారు. అండ్ ప్రీ ప్రొడక్షన్లో కూడా నేను కూర్చుంటున్నా కాబట్టి చాలా స్ట్రాంగ్గా ఫీలింగ్ అవుతుంది. So it's a good start. మంచి ముహూర్తంలో స్టార్ట్ చేసాం. సో లెవెన్ గురించి చెప్తున్నారు. నిజంగా చాలా చాలా thanks ఆడియన్స్కి. చూసిన వారందరూ ఆ ట్విస్ట్ టర్న్స్ గురించి చాలా బాగా మాట్లాడుతున్నారు. సో చూడండి, థియేటర్స్లో రన్ అవుతుంది. It's a very good and engaging thriller.
Sir, Karaali పేరుతోనే రెండు వేల పదిహేడులో కన్నడలో ఒక సినిమా వచ్చింది, యాక్షన్ డ్రామాగా.
అవును,
ఇది ఎలా ఉండబోతుందండి?
ఇది ఇది కూడా యాక్షన్ డ్రామానే, బట్ యాక్షన్ డ్రామా థ్రిల్లర్. అంటే ఆ, చాలా లేయర్స్ ఉంటాయి ఈ సినిమాలో. And too early to talk, but దీని దీని గురించి స్టార్ట్ అయ్యేటప్పుడు మీకు అన్నీ తెలుసు.
అంటే నేమ్ బట్టి చూస్తే ఒక తాంత్రిక పూజల నేపథ్యంలో సాగే సినిమా అనిపిస్తుంది.
అన్న అన్ని ఇప్పుడే చెప్పేసాడు అన్న, అన్ని ఇప్పుడే చెప్పేసాడు అన్న.
<laughs> ఇంకా చాలా ముందండి దీని గురించి చెప్పడానికి.
ఇంకా చాలా చాలా ఉన్నాయి కదా.
Thank you sir.
Okay.
అన్న, అన్న, అన్న.